అసంటే నాకు ఒక రౌట్ ఇప్పుడు తింటాన్ని తెలిసినా మాకు ఇప్పుడు నల్ల నిలిచి అవుతుంది మీకు బడ్జెట్ ఏ రాలేదు ఏం చెప్పకుండా నాన్న యాతన పడి ఆ నేను చెయ్యి నేను అప్పుడు తెచ్చి ఇంట్రెస్ట్లోకి పిల్లలకు పెట్టుకున్నాను అప్పట్న అవసరం లేదు మా ఉండలేదు మనకు గవర్నమెంట్ బాడీగా కొంచెం అడ్డిట్ అవుతుంది వీళ్ళకి మీరు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటంటే పెట్టాలి అక్కడ బిల్ పెట్టాలా మీ ఇంట్లో అయితే పెట్టారు కదా రాకుంటే తీసేయండి చెప్తారు దీన్ని పంపించేయండి ఒకళ్ళ ఇళ్ళలో పంపించేసాలి మేడం